ఏంట్రా ఈరోజు ఏ ఒక్క పేషెంట్ రావట్లేదు? పంపతీసి నేను నకిలీ డాక్టర్ అని తెలిసిపోయింది ఏంది?
చాచా, అలా ఏముండదులే డాక్టర్. తెలుసుంటే ఈ పాటికి పోలీసులు రాపోయారా?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అయ్యా మీ డాక్టర్ గారు లేరంటయ్యా?
ఏమయ్యావు, నేనేనయ్యా డాక్టర్నే. ఆ మాత్రం తెలుతల్లా?
అది తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను, అది తెలియకేగా. సరే సర్లే.
తెలియపోతే అట్టా కష్టపడి మరి వీటిని కొట్టుకొస్తే. సరే సరే, ప్రతి నిమిషానికి 3 పూటలు వాడు.
నేను ఇంకా ఏ విషయం చెప్పలేదు కదా డాక్టర్ గారు.
నిజమేగా? మరి చెప్పి సావు, తుమ్మ మొదలా కూర్చొని ఉండవే.
నా పెళ్ళం బాగా తట్టుకోలేకపోతున్నాను, దానికి మార్గం ఉంటే చెప్పండి.
అంతేనా? ఇంట్లో నా పెళ్ళం కంటే ఎక్కువ ఏంది? పెళ్ళైన ప్రతి వాడికి ఉండేదేగా.
మీకు కూడానా?
అంతేగా మరి. నీ ఒత్తిడిని తగ్గించే ఉపాయం నా దగ్గర ఉందిలే, ఏం భయపడబాకు.
ఏంది ఉల్లిపాయ ఉందా?
ఉల్లిపాయ కాదు, నీ దుంపదేగా ఉపాయం స్వామి.
ఉపాయమా? ఉల్లిపాయ అనుకున్నారా అయ్యా? ఏదో ఉపాయం ఇటు పడే 3 పూటలు వేసుకుంటా.
ఉపాయం అంటే టానికో టాబ్లెటో కాదు, ఐడియా అయ్యా స్వామి.
ఆహా అట్టా, ఏదో ఐడియా ఇటు పడేస్తే ఆ తలనొప్పి నుంచి కొద్దిగా బయట పడతానయ్యా.
ఒక పని చెయ్యి, రోజు గుడికెళ్ళు.
ప్రసాదం కోసం డాక్టర్.
కాదయ్యా, గుడి దగ్గరికి వచ్చే వాళ్ళు చెప్పులు గజిపిచ్చేసి పక్కెళ్ళి కూర్చొని చూడు. వాళ్ళు చెప్పులు వెతుకుతూ ఉంటుంటే ఆటోమేటిక్ నీ తలనొప్పి తగ్గిపోయింది.
అలాగే డాక్టర్ గారు, మరి వెళ్ళొస్తాను.
ఏంటయ్యా అలా వెళ్ళిపోతున్నావు? నా ఫీజు ఇవా ఏంది?
అయ్యా ఫీజా ఎంత అయ్యా?
ఎంతలే, చీటీ పాటికి ఒక 5,000 కట్టుకోవాలి. 5,000.
5,000? సర్లే.